Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అరాచక పాలన కొనసాగుతుంది అని మాజీ మంత్రి, సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషశ్రీచరణ్ అన్నారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన ఆమె కలెక్టర్ చేతన్ను కలిసి నిధుల మంజూరీపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఉషశ్రీచరణ్ మాట్లాడుతూ పెనుగొండలో సర్పంచ్లకు నిధులు మంజూరు చేయాలి అంటే టీడీపీ కండువా కప్పుకోవాలి అంటే మంత్రి సవిత చెప్పడం దారుణమన్నారు. అధికారులు సైతం మంత్రికి వత్తాసు పలుకుతున్నారని, నిధులు మంజూరు చేయకుండా పెండింగ్లో ఉంచిన అధికారులపై ప్రైవేటు కేసులు వేస్తామని హెచ్చరించారు. మంత్రి సవిత తన ఇంటి నుండి పంచాయతీలకు డబ్బులు ఇవ్వడం లేదని, సర్పంచ్ల నిధులు ఇవ్వడానికి ఇంత ఇబ్బందులు పెట్టడం దారుణమని మండిపడ్డారు. గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న సమయంలో నిధులు మంజూరు చేయకుండా అడ్డుకోవడం దుర్మార్గమని ఉషశ్రీచరణ్ దుయ్యబట్టారు.
MPDOs and ERDs have to be educated, telling them Sarpanches water problems, electricity, street lights, especially in Palle Pragathi, we want emergency. Somanepalli sarpanch అధ్యక్షుడు వాళ్ళు ఉన్నారు అండ్ పెనుగొండ. Very serious issue. And
Puttaparthi జిల్లా కలెక్టర్ గారిని మేమంతా పెనుగొండ సర్పంచ్ అందరూ కూడా కలవడం జరిగింది. ఎందుకంటే దగ్గర దగ్గర 1.5 to 2 months అయింది సర్పంచ్కి ఫండ్స్ అన్ని కూడా రిలీజ్ చేసి. అయితే పెనుగొండలో ఏకపాలన జరుగుతోంది. అంటే మంత్రి సవితమ్మ ప్రతి ఒక్క ఎంపీడీఓకు, ఈఆర్డీకు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, ఎక్కడ కూడా రిలీజ్ చేయొద్దండి, ఫండ్స్ రిలీజ్ చేయొద్దండి అని చెప్పింది. తద్వారా మన సర్పంచ్లందరూ కూడా పోయి కలిసి ఎందుకమ్మా మీరు మా ఫండ్స్ హోల్డ్ చేశారు, మీరు అఫీషియల్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారని అడగానే వాళ్ళందరూ మా కండువాలు వేసుకుంటే మాత్రమే మేము ఆ ఫండ్స్ని రిలీజ్ చేస్తామనే పొలిటికల్ ఇంటర్వెన్షన్ అయితే ఆమె తెచ్చింది. చాలామంది మా సర్పంచ్లు ఎవరైతే కలిసకపోయినారో పెనుగొండ నుంచి, అదేవిధంగా సోమాదేపల్లి సర్పంచెస్ వెళ్తే మీరు టీడీపీ కండువా వేసుకుంటే మాత్రమే మీకు ఫండ్స్ రిలీజ్ చేశానని చెప్తా ఉంది. ఈరోజు మంత్రి సవితమ్మకు ఒకే మాట అడుగుతున్నాను, ఏదైతే ఫండ్స్ సర్పంచ్కి 15 ఫైనాన్స్ నుంచి వచ్చిన ఫండ్స్ ఏదైతే సర్పంచ్లకు వచ్చిన ఫండ్స్ ఉంది అవన్నీ కూడా ఎక్కడా పొలిటికల్ ఇంటర్వెన్షన్ లేకుండా ట్రెజరీలో ఉంది. అంటే సర్పంచ్ పంచాయతీరాజ్ రైట్స్ ప్రకారము ఆయన హక్కుని ఆయన చెలాయించుకుంటూ ఏదైతే పంచాయతీకి నెససరీగా ఉంటుందో అక్కడ ఫండ్స్ పెట్టేదానికి ఆయనకి ప్రతి ఒక్క రైట్స్ ఉంటుంది. ఆ హక్కుని హరించి ఈరోజు ఆమె ఈ యొక్క పొలిటికల్ ఇంటర్వెన్షన్ అంటే టీడీపీలో మీరు వచ్చి కండువా వేసుకుంటే మాత్రమే మీకు ఫండ్స్ రిలీజ్ చేస్తానని అడుగుతా ఉంది కదా. ఆమెను ఒకే మాట అడుగుతున్నాను, ఇదేం మీ ఇంటి ఫండ్సా? ఈరోజు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా సవితమ్మ, ఇదేం మీ ఇంటి నుంచి తెచ్చిన ఫండ్సా అని అడుగుతున్నాను. ఇప్పుడు ప్రతి విలేజ్లో చూస్తుంటే వైరల్ ఫీవర్స్ కానీ డెంగ్యూ కానీ ఎక్కువగా ఉంది. శానిటేషన్ చేయాలన్నా సర్పంచ్కి ఖర్చు పెట్టే ఫండ్స్ లేదు. అదేవిధంగా ఊర్లో ఎక్కడన్నా శుభ్రత కోసము కూడా ఫండ్స్ లేదు. వాటర్ ప్రాబ్లమ్స్ చాలా పంచాయతీస్ కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. సర్పంచ్ ఖర్చు పెట్టాలన్నా ఆమె ఫండ్స్ హోల్డ్ చేసుకొని పెట్టింది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ పెట్టాలన్నా సర్పంచ్ ఫండ్స్ని హోల్డ్లో పెట్టింది. ఇది మనము జస్ట్ ఒక 15 డేస్ బ్యాక్ చూసాము. పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రతి ఒక్కరికి కూడా మీటింగ్ తీసుకొని అందరికీ కూడా ప్రతి అఫీషియల్స్కు కూడా ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. పంచాయత్ రాజ్ ఫండ్స్ ఎక్కడైతే రిలీజ్ అయినాయో మీరు దయచేసి అవన్నీ కూడా ఖర్చు పెట్టి ప్రజలందరికీ కూడా అనుకూలం చేయండి అని చెప్తున్నారు. ఈమె శాఖకు, ఈమె అటువంటి శాఖకు ఎక్కడా సంబంధం లేదు. అయినా కూడా ఆమె ఇంటర్వెన్షన్ అయ్యి ప్రతి సర్పంచ్కు కూడా ఫండ్స్ హోల్డ్ చేసి వాళ్ళందరినీ కూడా ఆమె పెనుగొండలో ఆమె ఆఫీస్కి రప్పించుకొని మీరు కండువా వేసుకుంటే మాత్రమే ఫండ్స్ రిలీజ్ చేస్తాం అని చెప్పడం నిజంగా చాలా బాధాకరం. దీనిపైన ఖచ్చితంగా ఎవరైతే ఎంపీడీఓలు అయితే ఏమి, ఈఆర్డీలు అయితే ఏమి, పెనుగొండ నియోజకవర్గంలో ఆమెకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళ అఫీషియల్ డ్యూటీస్ ఎవరైతే మర్చిపోయి ఎటువంటి చర్యలు పాల్పడుతున్నారో ఖచ్చితంగా ప్రైవేట్ కేసు వేస్తామని వాళ్ళందరిపైన నిజంగా ఈరోజు హెచ్చరిక జారీ చేస్తున్నాం. అతి త్వరలోనే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని దీనిపైన రియాక్ట్ అయ్యి మా సర్పంచ్ ఫండ్స్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ హోల్డ్ చేస్తున్నారో ఖచ్చితంగా దాన్ని రిలీజ్ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పుట్టపర్తిలో కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తూ అఫీషియల్స్ వాళ్ళందరితో మాట్లాడుతూ ఖచ్చితంగా ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నాడు. సో కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అందరూ కూడా, అఫీషియల్స్ అందరూ కూడా ఒక సర్పంచ్ అంటే ప్రజాప్రతినిధి, ఏ ఒక్క ఓట్స్తో అంటే ప్రజలందరూ ఓటేస్తే ఆయన గెలిచి సర్పంచ్ అయినాడు. సో ఆ పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫండ్స్ ఇచ్చి ఆయనకి safe arena, safe working place చేసి ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తూ ప్రతి సర్పంచ్కు కూడా ఈరోజు మేము అనడం ఒకటే, ఖచ్చితంగా మీ హక్కు కోసం పోరాడుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. గతంలో మేము కూడా పరిపాలన చేశాం. అయితే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పినారు, పార్టీలు చూడం, ప్రాంతాలు చూడం, ఏ ఒక్క వ్యక్తి ఏ ఒక కులానికి చెందినాడు, ఏ పార్టీకి చెందినాడు అని మేము చూడం. ఫేర్గా పాలిటిక్స్ చేసినాం. ఎలక్షన్లో మాత్రమే మేము పార్టీస్ అని ఎలక్షన్ చేసినాం. ఎక్కడ కూడా ప్రాంతాల అతీతంగా, పార్టీల అతీతంగా, వ్యక్తుల అతీతంగా పనిచేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈరోజు 3 నెలలకి ఇంత వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో అంటే ఈ ఎమ్మెల్యేలు, ఈ కూటమి ప్రభుత్వం చెందిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు దాడి చేస్తున్న విధానం అన్నీ చూసి ప్రజలు నిజంగా చాలా విసుగు చెందినారు. రాబోయే రోజులు అంటే 3 నెలలు అయింది అంతే, అప్పుడే ప్రజలందరూ కూడా జగనన్న ఉండుంటే ఈ పార్టీకి మాకు అమ్మఒడి పడేది, రైతు భరోసా పడేది, అదేవిధంగా ప్రతి ఒక్క సంక్షేమం క్యాలెండర్తో పాటు పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని అందరూ తలుచుకుంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎం గారు నా భూతో నా భవిష్యత్ అని ప్రజలందరూ కూడా ఒక వాయిస్ అప్పుడే వినపడుతుంది అని చెప్తూ ప్రతి ఒక్క అఫీషియల్స్ కూడా ఎక్కడ మీరు రాజకీయం చేయకుండా దయచేసి మా ఫండ్స్ని, మా సర్పంచ్ ఫండ్స్ని హోల్డ్ చేయకుండా, విత్హోల్డ్ చేయకుండా ఫేర్గా ఉంటూ ఇమీడియట్గా ఫండ్స్ని రిలీజ్ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.